Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు రాజద్రోహి. ఒకరోజు శ్రీకృష్ణదేవరాయలు అర్ధరాత్రి దాకా రాజ్యాంగ విషయాలను చూసి తన శయన మందిరం చేరుకున్నాడు. హంసతూలికా తల్పం మీద పరిచిన దుప్పటి కింద ఏదో కదులుతున్నట్టు అనుమానం కలిగి ఆ దుప్పటిని ఎత్తేసరికి దాని కింది నుంచి ఒక కృష్ణ సర్పం బుస్సుమంటూ బయటికి వచ్చింది. రాజు దాన్ని తన కరవాలంతో నరికేశాడు. మర్నాడు రాయలు మహామంత్రి తిమ్మరసుతో ఈ సంగతి చెప్పినప్పుడు తిమ్మరసు, మిమ్మల్ని హత్య చేయటానికే ఈ ప్రయత్నం జరిగింది, సందేహం లేదు. ఆ రాజద్రోహి ఎవ్వరో తెలుసుకున్నదాకా మీరు ప్రాణభయం మీకు ఉంటుంది అన్నాడు. నా మీద ఎవరికి అంత పగ ఉంటుంది అని రాజు అడిగాడు. బీజాపూరు నుంచి మన నగరానికి రాయబారి వచ్చి ఇంకా వారం కూడా కాలేదు. అతని విషయంలో హెచ్చరికగా ఉండమని మన గూఢాచారులు చెప్పారు. ద్రోహి పట్టుబడిన దాకా మీరు భోజనం మొదలుకొని ప్రతి విషయంలోనూ ఎంతో మెలకువగా ఉండండి అన్నాడు తిమ్మరసు. ఆ రోజు రాయలు తినడానికి పంపిన హల్వాలో విషం ఉన్నట్టు రుజువు అయింది. అందులో కొంచెం పిల్లికి వెయ్యగా పిల్లి దాన్ని తిని పడిపోయింది. తిమ్మరసు వంటవాణ్ణి పిలిపించి అడిగేసరికి వాడు హల్వాలో విషం కలిపినట్టు ఒప్పుకున్నాడు. ఎవరో వ్యక్తి తనకు 1,00,000 వరహాలు ఆశపెట్టి తన చేత ఈ పని చేయించాడట. ముందుగా 10,000 వరహాలు ఇచ్చాడట. వంటవాడు ఆ డబ్బు తెచ్చి రాయలకు తిమ్మరసుకు చూపించాడు కూడా. తిమ్మరసు రాయలతో, రాజద్రోహిని ఈ రాత్రికి చెరలో ఉంచి రేపు నిండు సభలో తగిన శిక్ష విధిస్తాం అన్నాడు. వంటవాడు రాజద్రోహం తలపెట్టిన వార్త నగరంలో కూడా తెలిసిపోయింది. మర్నాడు తెల్లవారేసరికి తిమ్మరసు ఒక వ్యక్తిని బంధించి రాయల వద్దకు తెచ్చి, మహారాజా, వీడే మీ పక్కలో పామును పెట్టిన రాజద్రోహి అన్నాడు. ఆ మనిషి అంతఃపుర ద్వారపాలకుడు. రాయలు వాణ్ణి చూసి ఆశ్చర్యపోయి, మరి వంటవాడు? వాడు కాక వీడు మరొక రాజద్రోహి అన్నమాట అని తిమ్మరసును అడిగాడు. తిమ్మరసు నవ్వి, వంటవాడు ఎర, వీడు చేప. వంటవాడు రాజద్రోహి కాదు. వాడు మీకు ఇచ్చిన హల్వాలో కలిపినది విషం కాదు, మత్తుమందు. అది తిన్న పిల్లి చావలేదు. ఇప్పుడు మత్తు వదిలి హాయిగా తిరుగుతుంది. నేనే వంటవాడి ద్వారా ఈ నాటకం ఆడాను అన్నాడు.
మీరు ఈ నాటకం ఎందుకు ఆడవలసి వచ్చింది అన్నాడు రాయలు. దానికి తిమ్మరసు ఇలా చెప్పాడు. రాజద్రోహిగా మరొకడు పట్టుబడ్డాడు అని తెలియగానే అసలు రాజద్రోహికి తాను తప్పించుకున్నానన్న ధైర్యం వస్తుంది. అదీకాక తనకు లంచం ఇచ్చిన వాళ్లే మరొకడికి 1,00,000 వరహాలు వాగ్దానం చేసినట్లు విని తనకు కూడా అంత సొమ్ము ఇవ్వమని అడగటానికి తప్పక వెళతాడు. రాత్రి బీజాపూరు రాయబారి ఇంటి ప్రాంతంలో మన వేగు వాళ్లను ఉంచి అంతఃపుర పరిచారకులలో ఎవరు ఆ ఇంటికి వచ్చినా పట్టుకోమని అన్నాను. వీడు దొరికాడు. తర్వాత రాజద్రోహి విచారణ జరిగింది. వాడికి తగిన శిక్ష పడింది. రాయలు తన వంటవాణ్ణి తగిన విధంగా సత్కరించాడు. బీజాపూరు నుంచి వచ్చిన రాయబారిని తిప్పి పంపేశారు. కథ సమాప్తం. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.